Hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే సబ్జెక్ట్లో మానవ కారక విపత్తులు నివారణ వ్యూహాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ కావాలంటే మీ లైక్ అవసరం, సబ్స్క్రిప్షన్ అవసరం. Please like, share and subscribe. ఇక మొదటి ప్రశ్న చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో మానవ కారక విపత్తులు ఏవి? చూడండి, మానవ కారక విపత్తులు ఏవి అన్నాడు ఇక్కడ. రైలు ప్రమాదాల, రోడ్డు ప్రమాదాల, విమాన ప్రమాదాల. మానవ కారక విపత్తులను గుర్తించండి. ఆన్సర్ రైలు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు. మరొక ప్రశ్న, కింది వాటిలో సామూహిక విధ్వంసక ఆయుధం ఏది? చూడండి, సామూహిక విధ్వంసక ఆయుధాన్ని గుర్తించండి దీంట్లో అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే అణుబాంబు. మరొక ప్రశ్న, సామూహిక విధ్వంసక ఆయుధాలు ఎన్ని కేటగిరీలుగా వర్గీకరించవచ్చు? చూడండి, సామూహిక విధ్వంసక ఆయుధాలను ఎన్ని కేటగిరీలుగా వర్గీకరించవచ్చు అని అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే మూడు కేటగిరీలు. మరొక ప్రశ్న, సామూహిక విధ్వంసక ఆయుధ రకాలేవి? చూడండి, సామూహిక విధ్వంసక ఆయుధ రకాలు తెలుపండి అన్నాడు. రకాలు అడిగాడు ఇక్కడ. ఆన్సర్ అణ్వాయుధాలు, రసాయనాయుధాలు, జీవాయుధాలు. మరొక ప్రశ్న, సామూహిక విధ్వంసక ఆయుధాలు ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయి? చూడండి, సామూహిక విధ్వంసక ఆయుధాలు ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయి అన్నాడు. చూడండి, ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయి? ఆన్సర్ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పర్యావరణ నష్టం. మరొక ప్రశ్న, సామూహిక విధ్వంసాల ఆయుధాల పరిధిలోకి వచ్చేవి ఏవి? చూడండి, సామూహిక విధ్వంసక ఆయుధాల పరిధిలోకి వచ్చేవి ఏవి అని అన్నాడు ఇక్కడ. చూద్దాం, ఆన్సర్ చూస్తే బయోలాజికల్, రసాయన ఆయుధాలు, రేడియోలాజికల్ ఆయుధాలు. మరొక ప్రశ్న, విధ్వంసక శక్తిని చూడండి, విధ్వంసక శక్తిని విచ్చితి సంలీనక సంలీన కేంద్రక చర్యల ద్వారా పొందే ఒక తరహా విస్ఫోటక ఆయుధాన్ని ఏమంటారు? చూడండి, విధ్వంసక శక్తిని విచ్చిత్తి సంలీన కేంద్రక చర్యల ద్వారా పొందే ఒక తరహా విస్ఫోటక ఆయుధాన్ని ఏమంటారు? ఆన్సర్ అణ్వాయుధాలు. మరొక ప్రశ్న, హిరోషిమాపై అణుబాంబు దాడి జరిగిన సంవత్సరం తెలపండి. చూడండి, హిరోషిమాపై అణుబాంబు దాడి జరిగిన సంవత్సరం ఏది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఐదు. మరొక ప్రశ్న, అణువాయుధాల్లో మొదటి తరహా ఆయుధాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, అణ్వాయుధాల్లో మొదటి తరహా ఆయుధాలు తమ విస్ఫోటక శక్తిని ఏ చర్యల ద్వారా పొందుతాయి? ఏ చర్యల ద్వారా? ఆన్సర్ కేంద్రక విచితి ద్వారా.
నెక్స్ట్, రెండో తరహా అణ్వాయుధాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండో తరహా అణ్వాయుధాలు తమ విస్ఫోటక శక్తిని ఏ చర్యల ద్వారా పొందుతాయి అన్నాడు. ఆన్సర్ కేంద్రక సంహీలనం ద్వారా. నెక్స్ట్, ఏ చర్యలు ఎక్కువ శక్తిని విడుదల చేస్తాయి? చూడండి, ఏ చర్యలు ఎక్కువ శక్తిని విడుదల చేస్తాయి అన్నాడు. ఆన్సర్ సంలీన చర్యలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మరొక ప్రశ్న, కింది వాటిలో మొదట ప్రయోగించిన అణుబాంబు ఏది? చూడండి, మొదట ప్రయోగించిన అణుబాంబును గుర్తించండి. మొదట ప్రయోగించిన అణుబాంబు answer little boy. Next, Hiroshima నగరంపై ప్రయోగించిన అణుబాంబు పేరు. చూడండి, హిరోషిమా నగరంపై ప్రయోగించిన అణుబాంబు ఏది? అణుబాంబు పేరేంటి? Answer little boy. మరొక ప్రశ్న, లిటిల్ బాయ్ దాడికి ఎన్ని చదరపు కిలోమీటర్ల నగరం దాదాపు తుడిచిపెట్టుకుపోయింది? ఎన్ని కిలోమీటర్ల నగరం దాదాపు తుడిచిపెట్టుకుపోయింది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే దాదాపుగా పది కిలోమీటర్ల నగరం. నెక్స్ట్, హిరోషిమాపై అణుదాడి వల్ల కలిగిన ప్రాణ నష్టం. చూడండి, హిరోషిమాపై అణుదాడి వల్ల కలిగిన ప్రాణ నష్టం ఎంత అని అడిగిండు. ఆన్సర్ అరవై ఆరు వేలు. మరొక ప్రశ్న, నాగసాకి నగరంపై అణుదాడి ఎప్పుడు జరిగింది? చూడండి, నాగసాకి నగరంపై అణుదాడి ఎప్పుడు జరిగింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు తొమ్మిది. నెక్స్ట్, నాగసాకి నగరంపై దాడి చేసిన అణుబాంబు పేరు. చూడండి, నాగసాకి నగరంపై దాడి చేసిన అణుబాంబు పేరేంటి? Answer fat man. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, నాగసాకి నగరంపై జరిగిన అణుదాడిలో మృతుల సంఖ్య ఎంత? చూడండి, నాగసాకి నగరంపై జరిగిన అణుదాడిలో మృతుల సంఖ్య ఎంత? మృతుల సంఖ్య అడిగిండు. ఆన్సర్ ముప్పై తొమ్మిది వేలు. మరొక ప్రశ్న, ఏ దేశస్తులు అణు విచ్ఛిత్తిని కనుగొన్నారు? చూడండి, ఏ దేశస్తులు అణు విచ్ఛిత్తిని కనుగొన్నారు? ఆన్సర్ జర్మనీ. మరొక ప్రశ్న, కింది వారిలో అణు విచ్ఛిత్తిని కనుక్కున్నది ఎవరు? చూడండి, కింది వారిలో అణు విచ్ఛిత్తిని కనుక్కున్న వారిని గుర్తించండి. Answer Otto Hahn, Fritz Strassmann. Next, అణు విపత్తుల కారణంగా పర్యావరణంలోనికి ఏవి విడుదలవుతాయి? చూడండి, అణు విపత్తుల కారణంగా పర్యావరణంలోనికి ఏవి విడుదలవుతాయి? ఆన్సర్ హానికరమైన అణుధార్మికతలు, అణుధార్మిక పదార్థాలు. మరొక ప్రశ్న, అణు అత్యవసర పరిస్థితిని ఏ సందర్భంలో పేర్కొనవచ్చు? చూడండి, అణు అత్యవసర పరిస్థితిని ఏ సందర్భంలో పేర్కొనవచ్చు? ఆన్సర్ యుద్ధాల సమయంలో అణ్వాయుధాలు ఉద్దేశపూర్వకంగా ప్రయోగించడం, అణు విద్యుత్ ప్రాజెక్టులు ప్రమాదాలు, రేడియోధార్మిక శక్తి వనరుల నిర్వహణలో ప్రమాదాలు. నెక్స్ట్, రేడియోధార్మిక శక్తిని భారత్ ఏ రంగాల్లో వినియోగిస్తుంది? రేడియోధార్మిక శక్తిని భారత్ ఏ రంగాల్లో వినియోగిస్తుంది? భారతదేశం ఏ రంగాల్లో వినియోగిస్తుంది? ఆన్సర్ వైద్యం, పరిశ్రమలు మరియు వ్యవసాయం. నెక్స్ట్, భారత్లో ఎంత శాతం విద్యుత్ అవసరాలు? చూడండి ఇక్కడ ప్రశ్న, భారత్లో ఎంత శాతం విద్యుత్ అవసరాలు అణు విద్యుత్ ద్వారా తీరుతున్నాయి? విద్యుత్ అణు విద్యుత్ ద్వారా తీరుతున్నాయి విద్యుత్ అవసరాలు అన్నాడు. ఆన్సర్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మరొక ప్రశ్న, హైడ్రోజన్ బాంబు ఏ సూత్రం మీద ఆధారపడి పనిచేస్తుంది? చూడండి, హైడ్రోజన్ బాంబు ఏ సూత్రం మీద ఆధారపడి పనిచేస్తుంది? ఆన్సర్ అణు సంహీలనత. నెక్స్ట్, అణుబాంబు ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? చూడండి, అణుబాంబు ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? ఆన్సర్ అణువిచ్చితి. మరొక ప్రశ్న, భోపాల్లో ఎక్కడ రసాయనిక వాయువు విపత్తు జరిగింది? చూడండి, భోపాల్ సంఘటన, భోపాల్ భోపాల్లో ఎక్కడ రసాయనిక వాయువు విపత్తు జరిగింది? ఈ ప్రశ్న చాలాసార్లు వస్తుంది. యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీలో. నెక్స్ట్, రేడియో ధార్మిక పేలుడు పదార్థాలను ఏ పేరుతో పిలుస్తారు? చూడండి, రేడియో ధార్మిక పేలుడు పదార్థాలను ఏ పేరుతో పిలుస్తారు? ఏ పేరుతో పిలుస్తారు అన్నాడు. Answer dirty bomb, backpack bomb. మరొక ప్రశ్న, భౌతిక శైథిల్యం ఏ మార్పు వల్ల కలుగుతుంది? చూడండి, భౌతిక శైథిల్యం ఏ మార్పుల వల్ల కలుగుతుంది? ఆన్సర్ ఉష్ణోగ్రత. మరొక ప్రశ్న, అణు విపత్తు సమయంలో చేయాల్సినవి ఏవి? చూడండి, అణు విపత్తు సమయంలో చేయాల్సిన వాటిని గుర్తించండి. ఆన్సర్ ఇంట్లో ఉండాలి, తలుపులు కిటికీలు మూసివేయాలి, ఆహారం నీటిని కప్పి ఉంచాలి. మరొక ప్రశ్న, కింది వాటిలో భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీ ఏది? చూడండి, భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీ, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఫ్రెండ్స్, చాలాసార్లు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్లో అడిగిన ప్రశ్న. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీ, అలాగే అక్కడ విడుదలైన వాయువు ఏ ఫ్యాక్టరీలో జరిగింది, ఇటువంటి క్వశ్చన్ ఎక్కువసార్లు వస్తున్నాయి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, దుర్ఘటన జరిగిన తేదీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడు. నెక్స్ట్ ప్రశ్న, భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో విడుదలైన వాయువు ఏది? చూడండి, విడుదలైన వాయువును గుర్తించండి అన్నాడు ఇక్కడ. Answer methyl isocyanate. Next, Bhopal gas దుర్ఘటనలో ఎన్ని టన్నుల మిథైల్ ఐసోసైనైట్ విడుదలైంది? ఎన్ని టన్నుల మిథైల్ ఐసోసైనైట్ విడుదలైంది? ఆన్సర్ నలభై టన్నులు. మరొక ప్రశ్న, రసాయన విపత్తులు సాధారణంగా వేటి వల్ల సంభవిస్తాయి? చూడండి, రసాయన విపత్తులు సాధారణంగా వేటి వల్ల సంభవిస్తాయి? ఆన్సర్ పై వాటి కలయిక, అనగా అగ్ని ప్రమాదాలు, విషవాయువుల విడుదల, విస్ఫోటనాలు. నెక్స్ట్, కింది వాటిలో పేదవాడి అణుబాంబు ఏది? చూడండి, పేదవాడి అణుబాంబు అని దేన్ని అంటారు? కింది వాటిలో చూద్దాం ఆన్సర్ చూస్తే బయోలాజికల్ విపత్తులన్నీ కూడా పేదవాడి అణుబాంబులే. మరొక ప్రశ్న, ఏ వ్యాధుల గుర్తింపులో జాప్యం జరిగితే తీవ్ర ప్రభావం చూపుతాయి? చూడండి, ఏ వ్యాధుల గుర్తింపులో జాప్యం జరిగితే తీవ్ర ప్రభావం చూపుతాయి? ఆన్సర్ ప్లేగు, స్మాల్ ఫ్యాక్స్. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలో మానవ కారక విపత్తులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.